హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే అస్సలు బాగాలేమండి. బాబుని చూసారు కదా ఎలా ఉన్నాడో. అసలు ఎగ్జామ్స్ ముందర నా కొడుకు ఇలా అవుతాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేను. వాడు ఇలా వామిటింగ్స్ అసలు కంటిన్యూస్గా చేస్తుండు. ఫీవరు 2 డేస్ నుంచి. ఈ రోజు ఫ్రీ అయింది కాబట్టి ఈ వీడియోని ఈరోజు ఎడిట్ చేసి పెడుతున్నా. ఈ క్లిప్ కొద్ది మొత్తంలో నా కూతురు తీసింది, నా ముందర కూర్చొని మాట్లాడుతుంది, వాళ్ళ డాడీకి చెప్తుంది తను. సో తను చెప్తుందని చెప్పేసి తను వీడియో వాళ్ళ డాడీకి పంపడానికి కోసం తీసిందంట. సో ఆ క్లిప్ నేను ఇక్కడ యాడ్ చేసిన, మీరు ఎవరు తప్పుగా అనుకోకండి దయచేసి. అసలు లైఫ్లో నేను ఎంత ఆశ పెట్టుకున్నా HWO exam కోసము, ఈ లాస్ట్ మూమెంట్లో నా రివిజన్కి చాలా దెబ్బ పడ్డది. నేను ఫస్ట్ టైం ఒక్కసారి కంప్లీట్ అయిందంతే. రివిజన్ చాలా కంప్లీట్ చేయాలని చాలా హోప్స్ పెట్టుకున్నా, జస్ట్ 1 వీక్లో అన్నా కానీ కంప్లీట్ చేయాలని, కానీ అస్సలు చేయలేకపోతున్నా. ఈ 2 డేస్ వీడితోని ఇలా అయిపోయింది. ఇంకా నైట్ మొత్తం ఇట్లా నా మీదనే వంటుండు, కింద పడుకుంటలేడు. మెడిసిన్స్ హాస్పిటల్ తీసుకెళ్ళిన, మా అక్క వాళ్ళ బాబు ఇక్కడ హాస్టల్లో ఉంటాడు దగ్గరలో, వాడు వచ్చిండు. వాడు వచ్చి వాడితో పాటు హాస్పిటల్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా నైట్ ఇట్లా ఇవి నైట్ అవుతుంది, ఇప్పుడు 10 అవుతుంది. ఈ టైంకి నా మీదనే పన్నాడు. ఇంకా పాపను కూడా ఈరోజు ఏం స్కూల్ పంపలేదు తనకు, ఎందుకంటే నేను మార్నింగ్ వీడిని పెట్టుకొని డ్రాప్ చేసి రావాలా, పికప్ చేయాలా, పికప్ చేసుకోవాలి కాబట్టి కుదరదు. పొద్దున ఇగో 8:30కి లేచానండి. అసలు ఫుడ్ లేదు, ఏం లేదు వాడికైతే. నైట్ 2కు కూడా వామిటింగే. జస్ట్ ఇగో బ్రెడ్ తెచ్చుకొని వాడు తింటాడేమో అని చెప్పేసి అడుగుతున్న, వాడు కూడా ఏం తింటలేడు, ఆడుతున్నాడు. కొద్దిసేపు ఇక ఒక బ్రెడ్ మిల్క్ ఒక్కటి తాగిండు. మార్నింగ్ టైం కొంచెం హ్యాపీగా అనిపించింది. కొంచెం పిల్లలు ఏదన్నా తింటేనే మనకు తల్లులకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇట్లాంటి సిచ్యువేషన్లా, ఎగ్జామ్స్ టైంలో నిజం చెప్తున్నా, లైఫ్లో ఒక మదర్గా ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తామంటే చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తాము. అది బయటకు కొందరికి అంటే చెప్పినా కూడా అర్థం కాదు, అది వీళ్ళు ఇట్లే చెప్తారు అని అనుకుంటారు. కానీ అది నేను సింగిల్ ఉమెన్గా ఇట్లా ఉండి నేను వీళ్ళని మెయింటైన్ చేయడం అంటే అది నాకు లైఫ్లో ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. ఎప్పుడైతే మా హస్బెండ్ ట్రాన్స్ఫర్ అయ్యిండో అప్పటి నుంచి నాకు పెద్ద సుక్కలు ఒక టాస్క్ లాగా నా లైఫ్ని నేను లీడ్ చేయాల్సి వస్తుంది. సో నేను అసలు నాకు ఇప్పుడు అనిపించింది ఏంటంటే, అంత నైట్ వాడికి జ్వరం వచ్చినప్పుడు ఎంత ఏడ్చుకున్నానో నా లోపల నేను, అయినా నేను స్ట్రాంగ్గానే ఉన్నా. కానీ ఏంటంటే వాడికి ఒక అంటే అతను ఉంటే ఇక్కడ మేము ఇప్పుడు ఇక్కడ ఉండే కంటే అతని దగ్గర ఉంటుంటే బాగుంటుండే కదా మా ఆయన దగ్గర. అసలు ఈ టైంలో ఇప్పుడు అక్కడ అతను టెన్షన్ పడుతుండు. ఆ నైట్ మొత్తం కంటిన్యూస్ కాల్స్, వీడియో కాల్స్ అతను. ఈ మా ఇక్కడ మేము టెన్షన్, ఎంతైనా ఎవరికైనా ఎట్లుంటుంది చెప్పు. సో వాళ్ళు వాళ్ళకి ఈసారి చాలా రిక్వెస్ట్ చేసినాం, ట్రాన్స్ఫర్ ఇచ్చేయండి ఇక్కడనే అని చెప్పేసి, కానీ ఇంకా కుదరట్లేదు. ఇప్పుడు మేము వెళ్ళాలి అని అంటే ఇక ప్రతిసారి ఇక ఇట్లా సామాన్స్ అన్నీ తీసుకొని షిఫ్ట్ అవ్వడము, అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావడము, ఇట్లా ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఎలా అని అందుకే వెళ్ళట్లేదు. లేదంటే నేను వెళ్ళేదాన్ని. మళ్ళీ ఎడ్యుకేషన్ అనేది పిల్లలది మన స్టేట్ గవర్నమెంట్ మనకుంటే బాగుంటుంది, వేరే స్టేట్లో వెళ్ళి చదివించడం ఎందుకు అన్నట్టు నా ఒపీనియన్తో నేను ఇక్కడ ఉండిపోయినా, లేదంటే లేదు. ఇంకా మార్నింగ్ లేచి అప్పుడు 8:30కి మిల్క్ టీ తాగిన తర్వాత, బ్రెడ్ టీ తాగిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయినా, ఫ్రెష్ అయ్యి మొత్తం బట్టలు బెడ్ మీద ఇంట్లో ఎంత ఎక్కడంటే అక్కడే నైట్ మొత్తం అట్లా వామిటింగ్ చేస్తే అన్నీ క్లీన్ చేసి పిల్లలిద్దరికి కొంచెం ఫ్రెష్ చేసిన తర్వాత స్ప్రౌట్స్ చేసిన. ఇంకా వేరే ఫుడ్ ఏం చేయలేను, ఓన్లీ స్ప్రౌట్స్ పొద్దుల స్నాక్స్ కోసం, అంటే టిఫిన్ లాగా బ్రేక్ఫాస్ట్కు కొంచెం స్ప్రౌట్స్ కొంచెం తిన్నాడు వాడు, నోటికి కొంచెం స్పైసీ స్పైసీగా వస్తుంది కదా అట్లా అట్లా వాడు తిన్నాడు. కానీ నిజం చెప్తున్నా మస్తు బాధ అనిపించింది. మనం ఒక తల్లిగా ఇప్పుడు నాకు నా మైండ్లో ఎట్లా తిరుగుతుందంటే ఇటు చదువు, ఇక్కడ వీడు, ఇక్కడ ఫ్యామిలీ, ఇక్కడ నేను ఇది వదులుకోలేక అది వదులుకోలేక మధ్యలో నేను ఎందుకు ఇంత సఫర్ అవుతున్నానేమో అనిపిస్తుంది నాది నాకు. నిజం చిన్న పిల్లలు కదా, వాడికి మనం పెద్దోళ్ళు వామిటింగ్ చేసినట్టు చేస్తుండు లోపల నుంచి. నేను ఇప్పుడు వేరేగా అంటే నాకు ఈ ఒక్క చిన్న క్లిప్పు లేకుంటే చాలామంది ఏ ఈమె చదువుతున్నా అని చెప్తుంది, చదువుతుందో లేదో ఈమె ఇట్లే చెప్తుందని అనుకుంటారు. ఎందుకంటే మనము పిల్లలను పెట్టుకొని చదువుతున్నాం అన్నప్పుడు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, ఒకరికి ఒకరికి నిరూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఏంటంటే నన్ను నమ్ముకొని సబ్స్క్రైబర్స్ చాలామంది చేసుకుంటారు. ఎందుకంటే నేను ఒక హౌస్ వైఫ్గా ఉండి వీడియో చేస్తూ చదువుతున్నా కాబట్టి. సో ఇవి చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది నాకు, ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోస్ చేయడానికి ఇవన్నిటికీ రీజన్ ఏంటంటే మనము సిటీలో ఉంటున్నా నేను. సో సిటీలో ఉండి మనకు ఫైనాన్షియల్గా మనది మనకు ఓన్గా బిల్డ్ చేసుకోవడానికి నేను ఇది చేస్తున్నా. ఒక్క నా పాప ఇప్పుడు ఫస్ట్ క్లాసు, ఫస్ట్ క్లాస్కి తన బుక్స్ 10,500 పడ్డది. ఆమె బుక్స్ 10,500 ప్లస్ ఇప్పుడు నేను ఈరోజు ఈ పాప బాబును కొంచెం హుషారైన తర్వాత నాకు ఆమె బ్యాగుకు జిప్పు పెట్టియాలి, జిప్పు పెట్టించడానికి తీసుకెళ్తున్నా. అలాగే తనకు యూనిఫామ్ తీసుకోవాలి. యూనిఫామ్స్కి ఎంత అయింది తెలుసా? జస్ట్ యూనిఫామ్కి 4,000 అయినాయి. అంటే 3 సెట్స్ యూనిఫామ్స్, ఒకటి వైట్, ఒకటి రెగ్యులర్ యూనిఫామ్, ఒకటేమో స్పోర్ట్స్ యూనిఫామ్, ఒకటి బ్లేజరు. సో ఈ 4 సెట్స్ యూనిఫామ్స్ అనేసరికి వెళ్ళే తనకి మొత్తం 4,000 అయిందండి. అంటే నాకు ఇక్కడనే ఎంత 10,000 ప్లస్ 10,500 కాదు, మొత్తం అక్కడ 11,000 అయింది. టై, బెల్ట్, షాక్సులు, ఫ్లాప్స్తోని అక్కడ 11,000 ప్లస్ ఇక్కడ 4,000 plus lunch box set, water bottle ఇవన్నీ అంటే ఇక్కడ ఒక 5,000. టోటల్గా మామూలు ఖర్చే 16,000 అయింది. ఇంకా స్కూల్లో మన నోట్బుక్లు కాకుండా ప్లస్ మళ్ళీ వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా వీళ్ళకు ప్రాజెక్ట్ అవి ఉంటాయి, అవన్నీ కాకుండానే ఇన్ని అవుతున్నాయి ఖర్చులు. మళ్ళీ నేను ఫీజు కట్టాలి, ఒక్కరు చేసి ఇన్ని పెట్టాలి, ఒక్క పాపకే నాకు ఇంత అవుతుందంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. సో అందుకే నేను ఇవన్నీ చేయడానికి కూడా రీజన్ ఉన్నది. ఎందుకంటే ఒక్కరు చేసి మనం ఫ్యామిలీని నెట్టుకొస్తాం, ఫీజులు కడతాం, అన్నీ చేస్తాం, కానీ మనం ఇంకా ఫైనాన్షియల్ గ్రోత్ మంచిగా ఉండాలి, ముందుకు వెళ్ళాలి అని అంటే కొంచెం కష్టం అవుతుంది అని చెప్పేసి నేను యూట్యూబ్ని ఇంట్లో ఉండి నాకున్న టాలెంట్ నేను యూజ్ చేసుకోవాలనుకున్నా. ఇవన్నీ తీసుకొని వచ్చిన అక్కడనే దగ్గరనే మాకు గల్లీలో. సో మేము దిల్సుఖ్నగర్ దగ్గరలోనే ఉంటాం కాబట్టి సో మేము ఎక్కువ లాంగ్ దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏమున్నా ఇక్కడ మాకు రోడ్డుకు దగ్గరనే కాబట్టి వెళ్ళి తెచ్చేసుకుంటాను. తెచ్చిన తర్వాత ఇంకా అవన్నిటికీ నేను మళ్ళీ కవర్స్ వేయాలి. కవర్స్ వేసేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ కోసం ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒక సింగిల్ మదర్గా ఇన్ని చేసుకుంటూ నేను ప్రిపేర్ కావాలంటే ఇప్పుడు నేను మెంటల్గా ఫుల్లీ స్ట్రాంగ్ ఉండాలా, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండాలా, ఈ రెండు ఉండాలి. ఉంచుకొని చేయగలుగుతున్నా కానీ నా పిల్లలకు హెల్త్ బాగాలేదు. సో అందుకు నేను ఇంత సఫర్ అవుతున్నా. ఇంకా ఈ రోజు వాడు సెట్ అయితే కనీసం రేపటి నుంచి అన్నా కానీ నేను మళ్ళీ కొద్ది మొత్తం అన్నా కానీ చేయగలుగుతా. కానీ వాడు ఎలా ఉంటాడో నాకు అర్థం అవ్వట్లేదు అసలు నా సిచ్యువేషను. అందుకే నేను ఇంకా వీడియో చేసి క్లారిటీగా చెప్పాలి. ఎందుకంటే చాలామంది అక్క స్టడీ వ్లాగ్ పెట్టట్లేదు, వ్లాగ్ రాలేదని ఈ రోజు అని చెప్పేసి అడుగుతున్నారు. చదివితేనే మనం స్టడీ వ్లాగ్ పెడతాం, చదవంది కూడా నేను చదివినట్టు వీడియో తీసుకొని తీసుకొచ్చి మీకు ఎక్స్పోజ్ చేయడం కాదు కదా. ఎప్పుడైతే నేను ఏ క్షణం అయితే చదువుతానో అప్పుడు నేను వీడియో రికార్డింగ్ ఆన్ చేసుకొని పెట్టుకుంటాను, అప్పుడే నేను మీకు పోస్ట్ చేస్తాను. అదే బెటర్ అన్నట్టు అనుకుంటాను నేను. ఎందుకంటే అప్పుడు నేను చదువుతూ ఉంటా, చదువుతూ ఉన్నప్పుడే అది ఆటోమేటిక్ రికార్డ్ అవుతుంది ఒక 5 మినిట్స్. నేను మిగతాదంతా నా కంటిన్యూషన్ స్టడీ మీద ఉంటుంది. నేను ఎప్పుడైతే నేను ఫ్రీగా ఉంటానో అప్పుడు దీన్ని ఎడిటింగ్కు నేను యూజ్ చేసుకుంటా, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఎడిటింగ్కు వాడుకుంటా. సో ఇట్లా నా లైఫ్ స్టైల్ నేను ఇట్లా మేనేజ్ చేసుకుంటున్నాను. సో ఎవ్వరు లేకుండా ఇలా సింగిల్గా ఉంటూ ఇంత ఇంత స్ట్రాంగ్గా ఉండి నేను మేనేజ్ చేసుకుంటున్నా. చాలామంది కొందరికి సపోర్టు కొద్దో గొప్ప సపోర్ట్ ఉంటుంది, అయినా వాళ్ళు ఇంకా బాధపడి చదవడానికి ఇబ్బంది పడతారు. సో అలా అట్లా అస్సలు పడకండి. ఓకే.